దేశవ్యాప్తంగా జనవరి 1, 2025 సంవత్సరం నుంచి కొత్త మార్పులైతే చేస్తూ కేంద్ర ప్రభుత్వం, మోడీ గవర్నమెంట్ అయితే తీసుకొచ్చినాయి. సో ఈ రూల్స్ అనేవి అందరికీ కూడా వర్తిస్తాయి. ఆ రూల్స్ ఏంటి, ఆ మార్పులేంటి, ప్రతి ఒక్కరికి ప్రభావితం చేసే అంశాలు ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక 2025 జనవరి 1 నుంచి ఇన్ని రూల్స్ అయితే అమలవబోతున్నాయి. న్యూ ఇయర్ వస్తుంటే చాలు ఆ జోష్ వేరుగానే ఉంటుంది. పార్టీ ఎక్కడ ప్లాన్ చేసుకుందాం, ఎంత గ్రాండ్గా కొత్త సంవత్సరానికి welcome పలుకుదాం అనే ప్లాన్లలో బిజీ బిజీగా ఉంటారు. కానీ కొత్త సంవత్సరం వస్తుందంటే మారేది క్యాలెండర్ మాత్రమే కాదు, కొన్ని రూల్స్ కూడా ఉంటాయి. ప్రతి సంవత్సరంలానే 2025లో కూడా కొన్ని కొత్త రూల్స్, కీలక మార్పులు చేర్పులు అనేవి అమల్లోకి వస్తున్నాయి. జనవరి 1 అంటే బుధవారం నుంచి మనకి మారనున్న రూల్స్ ఏంటో ఓ లుక్ అయితే వేద్దాం. చాలామంది అయితే UPI పేమెంట్స్ అనేవి చేస్తూ ఉంటారు. ఈ UPI పేమెంట్స్ దాదాపుగా మనకి ఫీచర్ ఫోన్లో కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు స్మార్ట్ ఫోన్లో కాకుండా UPI 123 pay అనేది కూడా మనకి ఫీచర్ ఫోన్లో నగదు డబ్బులు అనేవి బదిలీ చేసేందుకు పరిమితిని అయితే 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయలు పెంచుతూ National Payment Corporation of India NPCI అయితే నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ నిర్ణయం అనేది జనవరి 1, 2025 నుంచి అయితే పూర్తి స్థాయిలో అమల్లోకి అయితే రానుంది. స్మార్ట్ ఫోన్ కొనేందుకు ఆర్థిక స్తోమత సహకరించని వారు ఫీచర్ ఫోన్లు అంటే డబ్బా ఫోన్లు అయితే వాడుతూ ఉంటారు. సో ఆ ఫోన్లలో కూడా యూజర్లు డబ్బులు అనేవి ఫోన్పే, గూగుల్ పే లాంటివి వాడుకునేందుకు గాను ఎన్పిసిఐ ఈ UPI 123 pay అనే ఆప్షన్ అయితే తీసుకొచ్చింది. దీనికి ఇంటర్నెట్ అనేది అవసరం లేకుండానే మన ఖాతా నుంచి వేరే ఖాతాకైతే డబ్బులను పంపించుకునే వెసులుబాటు అయితే ఉంటుందన్నమాట. సో UPI 123 pay అనేది ఎవరైనా యూజ్ చేస్తుంటే మాత్రం ఒకసారి గమనించండి. ఇక నుంచి మీరు 5,000 రూపాయల నుంచి కాకుండా 10,000 రూపాయల వరకు మీరు పంపించుకోవచ్చు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ అనేవి మారనున్నాయి. 2024 బడ్జెట్లో భాగంగా తీసుకున్న నిర్ణయం ప్రకారం 2024-25 ఆర్థిక సంవత్సరంలో అమలులోకి వచ్చే సంగతి తెలిసిందే. 2025 జూలైలో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయాల్సి ఉన్న క్రమంలో బడ్జెట్ సందర్భంగా తీసుకున్న నిర్ణయాలు 2025లో ట్యాక్స్ తగ్గింపులపైన మినహాయింపుల ప్రభావం చూపే అవకాశం లేకపోలేదు. ఇక ఈపీఎఫ్ ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక కొత్త గుడ్ న్యూస్ అయితే ఉంది. సో ఈపీఎఫ్ ఖాతాదారులు కొత్త సంవత్సరంలో కీలక అప్డేట్. ఈపీఎఫ్ ఖాతాదారులు త్వరలో ఏటీఎంల నుంచి నేరుగా డబ్బులనేవి విత్డ్రా చేసుకునే అవకాశాన్ని అయితే అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు కేంద్ర కార్మిక శాఖ సెక్రటరీ అయితే వెల్లడించారు. ఇక 2025 జనవరి నుంచి ఈ సదుపాయానికి సంబంధించి ప్రక్రియ అనేది మొదలు కానుంది. 2025 మే లేదా జూన్ నుంచి ఈపీఎఫ్ఓ ఖాతాదారులు తమ ఖాతాల్లోని డబ్బును ఏటీఎం నుంచి విత్డ్రా చేసుకునేందుకు వెసులుబాటు అయితే అందుబాటులోకి తెచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.
ఇక నెక్స్ట్ చూస్తే చాలామంది మొబైల్ ఫోన్లో అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్ అనేది తీసుకుంటూ ఉంటారు. సో ఈ అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్ ఓటీటీ కంటెంట్ను టీవీల్లో లాగిన్ అయ్యి చూస్తున్న వారందరికీ కూడా గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. జనవరి 1, 2025 నుంచి అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్ రూల్ అనేది మారుతుంది. జనవరి 1, 2025 నుంచి ఒక ప్రైమ్ అకౌంట్ నుంచి 2 టీవీల్లో మాత్రమే కంటెంట్ను చూసేందుకు అవకాశం అయితే ఉంటుంది. మూడో టీవీలో లాగిన్ అయితే మాత్రం కంటెంట్ చూడాలంటే ఇకపై వీలు పడదు. అదనంగా సబ్స్క్రిప్షన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఒక ప్రైమ్ అకౌంట్పై 5 డివైజుల్లో ఎలాంటి ఆప్షన్ లేకుండా కంటెంట్ వీక్షించే వెసులుబాటు అయితే ఉంది. కొత్త సంవత్సరం నుంచి అయితే అలా కాదు, ఈ కుదరదు అనమాట. మీరు ఒకవేళ 2024 ఎండింగ్లో చేసుకుంటే మాత్రం 5 టీవీలో లాగిన్ అవ్వచ్చు. ఇక 2025లో మనకి కొత్త సంవత్సరం వచ్చిందంటే కొత్తగా ఏమైనా కొనాలనే ఆలోచనలో చాలామంది ఉంటారు. ఈ సంవత్సరంలో ఇల్లు కొనాలని, కారు కొనాలని రకరకాల ఆలోచనలు చేస్తూ లెక్కిస్తూ ఉంటారనమాట. 2025లో కారు కొనాలని భావిస్తున్న వారికి కొత్త సంవత్సరం గడ్డు కాలమనే చెప్పాలి. జనవరి 1, 2025 నుంచి కీలక ఆటోమొబైల్ కంపెనీలపైన ముఖ్యంగా Hyundai, Maruti Suzuki, Mahindra, Honda, Audi, BMW, Mercedes Benz కార్లపై కంపెనీలు అనేవి దాదాపు 3 నుంచి 5% మేరకు ఈ డబ్బులు అనేవి పెంచేసింది. ప్రొడక్షన్ కాస్ట్ పెరగడమే కారణమని దీనికి చెప్తూ ఉన్నారనమాట. దీనిలో భాగంగా ఒకసారి కార్లు కొనేవాళ్ళు జాగ్రత్తగా అయితే జనవరి నుంచి ఒకసారి ఆలోచించండి. ఇక నెక్స్ట్ చూసి బ్యాంకింగ్ వ్యవస్థకు సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త ఆదేశాల ప్రకారంగా జనవరి 1 నుంచి దేశవ్యాప్తంగా లక్షలాది బ్యాంక్ అకౌంట్లు అనేవి క్లోజ్ అవబోతున్నాయి. బ్యాంకింగ్ వ్యవస్థను బలోపేతం చేయడానికి మోసపూరిత కార్యకలాపాలకు సంబంధించి ఆర్బీఐ ఈ నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా 3 రకాల బ్యాంక్ అకౌంట్లను అయితే క్లోజ్ చేస్తుంది. బ్యాంకింగ్ వ్యవస్థలో టెక్నాలజీ, ఇతరితర డిజిటలైజేషన్ బ్యాంకింగ్ సంబంధించి మెరుగుపరిచేందుకు గాను ఈ నిర్ణయం అయితే తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఆ 3 రకాల బ్యాంక్ అకౌంట్లు ఒకసారి చూస్తే 2 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ కాలం ఎటువంటి ట్రాన్సాక్షన్స్ ఒక రూపాయి వేయడం కానీ ఒక రూపాయి తీయడం కానీ జరగకుండా అకౌంట్లు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా క్లోజ్ చేయబోతున్నారు. అవి కూడా ఏవి పనిచేయవు. ముఖ్యంగా హ్యాకర్లు అక్రమ డబ్బు బదిలీలకు సంబంధించి ఇలాంటి ఇన్యాక్టివ్ బ్యాంక్ అకౌంట్లను ఎక్కువగా ఉపయోగిస్తారట హ్యాకర్లు. అందువల్ల ఇలాంటి ఖాతాలు ఏ బ్యాంకులోనా మూసివేయాలని ఆర్బీఐ నిర్ణయించింది. సో ఒకసారి మీ అకౌంట్ అనేది క్లోజ్ అయిందో లేదో చెక్ చేసుకోండి. ఇక రెండో చూస్తే మీరు ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు మెయింటైన్ చేస్తుంటే మాత్రం మీరు కూడా ఒకసారి బ్యాంక్ అకౌంట్ అనేది చెక్ చేసుకోండి. ఇన్యాక్టివ్ అకౌంట్స్ ముఖ్యంగా ఒక సంవత్సరంలో ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయని అకౌంట్లను కూడా బ్యాంక్ అయితే క్లోజ్ చేస్తున్నారు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇక భవిష్యత్తులో మీకు అవసరమైన ఖాతాను కోల్పోకుండా ఉండడం కోసం వెంటనే మీ అకౌంట్స్ అనేవి చెక్ చేసుకోండి. మీకు ముఖ్యమైన అకౌంట్ వర్కింగ్లో ఉండాలంటే మాత్రం వెంటనే ట్రాన్సాక్షన్ ఒక్క రూపాయి లేదా ఎంత కొంత అనేది మీ ఫ్రెండ్స్ నుంచి షేర్ చేయడం, ట్రాన్సాక్షన్ చేయడం కానీ, ట్రాన్స్ఫర్ చేయడం కానీ, లేదా వాళ్ళ దగ్గర నుంచి మీరు ట్రాన్సాక్షన్ తీసుకోవడం కానీ ఏదో ఒకటి చేయండి. క్రమం తప్పకుండా లావాదేవీలు చేయడం వల్ల మీ బ్యాంక్ అకౌంట్ అనేది చురుగ్గా సురక్షితంగా అయితే ఉంటుందన్నమాట.
ఇక మనం ఎటువంటి బ్యాంకింగ్ సెక్టార్ గురించే మాట్లాడుతున్నాం కాబట్టి చాలామంది ఇప్పుడు UPI అనేది వాడుతున్నారు. ఇంకొంత బల్క్ అమౌంట్ 2 లక్షలు, 3 లక్షలు ఇలాంటివి పంపించాలంటే మాత్రం తప్పనిసరిగా నెఫ్ట్ కానీ ఆర్టీజీఎస్ కానీ వాడాల్సి ఉంటుంది. ఆన్లైన్ మనీ ట్రాన్స్ఫర్లో కూడా కీలక మార్పులు అయితే చేస్తూ ఉంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఏప్రిల్ 1, 2025 నాటికి National Electronic Fund Transfer NEFT, real time gross settlement RTGS సిస్టమ్ను ఉపయోగించే అన్ని బ్యాంకులు ఈ కొత్త నిబంధన అయితే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. నిధుల బదిలీ అంటే డబ్బులు ట్రాన్స్ఫర్ పొరపాట్లను నివారించడం కోసం, మోసాలను అరికట్టడం కోసం లబ్ధిదారుల యొక్క అకౌంట్ పేరు హోల్డర్ ధృవీకరించే సదుపాయాన్ని త్వరలో తీసుకురాబోతుంది. ఈ కొత్త సదుపాయం ద్వారా డబ్బులు ట్రాన్స్ఫర్ చేసే వ్యక్తి యొక్క వివరాలు, ముఖ్యంగా పేరు అనేది తెలుసుకునే వీలైతే ఉంటుంది. చెల్లింపుదారుడు నమోదు చేసిన ఐఎఫ్ఎస్సి కోడ్ ఆధారంగా లబ్ధిదారుని యొక్క బ్యాంకు సిబిఎస్ నుంచి అయితే ఖాతాదారుడి పేరు అనేది మనకి కనబడుతుంది. బదిలీ చేసే వ్యక్తి ఈ పేరు చూస్తారనమాట. ఆ పేరు సరైనదని ధృవీకరించిన తర్వాతే లబ్ధిదారుడు చెల్లింపు సంబంధించి ట్రాన్సాక్షన్ అయితే పూర్తి చేయవచ్చు. ఒకవేళ లబ్ధిదారు పేరు కనిపించకపోతే మాత్రం ఆ ట్రాన్సాక్షన్ చేయాలా వద్దా అనేది చెల్లింపుదారుడి యొక్క ఇష్టం అనమాట. ఎలాంటి ఛార్జీలు లేకుండా కస్టమర్లు ఈ సేవను అందిస్తామని ఆర్బీఐ స్పష్టం చేసింది. కస్టమర్ల గోప్యతను దృష్టిలో పెట్టుకొని National Payment Corporation of India ఈ సదుపాయాన్ని సంబంధించిన ఎలాంటి డేటాను నిల్వ చేయదు. డిజిటల్ చెల్లింపు వ్యవస్థను మరింత సురక్షితంగా, వినియోగదారులకు స్నేహపూర్వకంగా మార్చడం కోసం ఆర్బీఐ ఈ నిర్ణయం తీసుకుంటుంది. ఫండ్ ట్రాన్స్ఫర్లో తప్పులు తగ్గించడం కాకుండా మనకి కస్టమర్ విశ్వాసాన్ని కూడా పెంచుతుంది. ఒకవేళ ట్రాన్సాక్షన్ సంబంధించి వివాదాలు తలెత్తితే చెల్లింపుదారుడు బ్యాంకు లబ్ధిదారుని యొక్క వివరాలను, బ్యాంకు మనకి ప్రత్యేక లూప్ డిఫరెన్స్ నెంబర్ను కూడా చూసి ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక WhatsApp అయితే జనవరి 1 నుంచి ఈ మొబైల్ ఫోన్లో అయితే పనిచేయదు. సో ఒకసారి గమనించుకోండి. ఏ ఏ మొబైల్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. మెరుగైన సర్వీసు, భద్రతను అందించేందుకు మెటా అయితే ఈ అప్డేట్ను పాత అప్డేటెడ్ వర్షన్స్లో వాడుతున్న వారు అందుకోలేకపోతున్నట్లు WhatsApp సంస్థ అయితే స్పష్టం చేసింది. భవిష్యత్తులో భద్రత కారణాల వల్ల కొన్ని ఫోన్లలో WhatsApp అయితే నిలిపివేస్తున్నట్లు తెలిపింది. జనవరి 1 నుంచి WhatsApp పనిచేయని డివైజుల లిస్టులు కూడా ప్రకటించింది మెటా, అదే WhatsApp company. Samsung Galaxy S3, Note, Galaxy 2, Galaxy S4 mini ఫోన్లతో పాటు మోటోలాకు చెందిన Moto G first generation, Razr Edge, Moto ఈ 2014కు చెందిన వేరియంట్ల ఫోన్లలో WhatsApp పనిచేయదని చెప్పింది. ఇక అలాగే HTC One X, One X Plus, Desire 500, Desire 601, LG నుంచి Optimus G, Nexus 4, G2 mini, L90 డివైజుల్లో కూడా WhatsApp సౌకర్యం ఉండదు. ఇక Sony Xperia Z, Xperia SP, Xperia T, Xperia V, Apple iOS జనవరి మొదటి